మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిరుద్యోగ యువతి యువకులకు ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఉన్న నమ్మకం కానివ్వండి, ఈరోజు ఇక్కడికి సుమారుగా మూడు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు సుమారు నలభై ఐదు కంపెనీలు ఇక్కడికి రావడం, సుమారు రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడడం నిజంగా ఒక శుభపరిణామం కింద భావించాలి. ఈరోజు దాంతోపాటు గౌరవ లోకేష్ గారు ఏదైతే ప్రామిస్ చేశారో పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాల్లో, దానికి అనుగుణంగానే ఈరోజు వై వైజాగ్కి టీఎస్ టీసీఎస్కి ఆల్రెడీ ల్యాండ్ అలాట్ చేయడం కానీ, అదేవిధంగా గూగుల్కి డేటాబేస్ సెంటర్కి కూడా ఈరోజు ల్యాండ్ అలాట్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. విత్ ఇన్ వన్ ఇయర్లోనే దగ్గర దగ్గర పది పద్దెనిమిది పదివేల నుంచి పదిహేను వేల వరకు ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈరోజు ఆ కంపెనీలు సిద్ధపడుతున్నాయి. వాటితో పాటు ఈరోజు ఒక హబ్గా, ఒక మనకి ఎడ్యుకేషనల్ హబ్గా మన విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా అన్ని రకంగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఉద్యోగపరంగా కూడా యువతకి అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వాలని ఈరోజు ఉద్దేశంతో నా నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ పార్క్ కానీ ఆర్సెలర్ మిట్టల్ కానీ రాబోతున్నాయి. అంటే ఇంతకు ఐదు సంవత్సరాలు ఒక్క కంపెనీ కూడా రాంది, ఇప్పుడు పది నెలల కాలంలో అనేక కంపెనీలు రావడానికి ముందుకు రావడమే కాకుండా ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇలాగే నియోజకవర్గ స్థాయిలో ఒక్కొక్క జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. నిరుద్యోగ నిరుద్యోగ యువత యువకులందరికీ కూడా ఈరోజు వాళ్ళందరికీ ఒక భరోసా కల్పించే విధంగా ఈరోజు గవర్నమెంట్ పనిచేయడం వల్ల అందరికీ కూడా ఒక భరోసా వచ్చింది. అదేవిధంగా అందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. రాష్ట్ర గవర్నమెంట్ అన్ని రకాలమైన ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకున్నారండి. ఎక్కడ కూడా ఎవరికి కూడా సివిలియన్స్ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అట్ the same time మిలిటరీకి అందరికీ కూడా సహకరించాలి.
ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో జాబు మేళా నిర్వర్తిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఆర్గనైజ్ చేసే కార్యక్రమం ఉందో మేము ఫెసిలిటేట్ చేస్తూ ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రోబ ప్రోద్బలంతో జరుగుతున్న ఈ ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉందో వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి నిరుద్యోగ యువతని ఇక్కడికి రప్పించి, కంపెనీస్ని రప్పించి ఉద్యోగాలు ఇప్పించే ప్రక్రియ ఈరోజు ఇక్కడ మొదలు కాబోతా ఉంది. ఒక పిలుపుతో ఎంత ఆనందంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఐదు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పటికి నలభై నాలుగు కంపెనీలు వాళ్ళు ముందుకు వచ్చారు. మరి మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం గ్యారంటీగా ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి ఉద్యోగాలు అయితే గ్యారంటీ ఉంటుంది. ఈ ప్రక్రియ ఇది ఆరంభం. ఈరోజు సక్సెస్ రేటు చూసుకుని ప్రతి ఆరు నెలలకో ప్రతి సంవత్సరానికో ఒకసారి నిరుద్యోగ యువతని పిలిపించి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తాం. అందరికీ కూడా ఇక్కడ భోజన వసతులు అన్నీ, మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ కౌంటర్లు పెట్టి ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా రూముల్లో ఏదైతే కంపెనీకి ఒక రూమ్ అలాట్ చేయడంతో పాటు వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనిత గారు, జిల్లా కలెక్టర్ విశాఖ జిల్లా కలెక్టర్ గారు, గ్రేటర్ విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారు అతిథులుగా రాబోతా ఉన్నారు. పీలా శ్రీనివాస్ గారు ఆల్రెడీ వచ్చారు. ఒక పది నిమిషాల్లో కలెక్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు వస్తూ ఉన్నారు. స్థానిక ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా అటెండ్ అవుతూ ఉన్నారు. అందరి ఆశీస్సులతో, అందరి ప్రోద్బలంతో, అందరి తాలూకా సపోర్ట్తో ఈ కార్యక్రమం దిగ్విజయం జరగాలి అని జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీడియా కూడా గత రెండు మూడు రోజులుగా ఇచ్చిన తోడ్పాటుకి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం దిగ్విజయం అయితే మాకు అదే ఆనందం, మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం వచ్చినట్టే. తప్పకుండా విజయవంతం అవుతుందని ఆశిస్తూ, యువత అందరికీ కూడా ఇంటర్వ్యూలో పాల్ పార్టిసిపేట్ చేసినప్పుడు చాలా ఎఫెక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని పిలుపునిస్తూ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మా నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు రమేష్ బాబు గారి నాయకత్వంలో వార్డు కూడా నా వార్డు అయిందం నాకు గర్వకారణం.
కిందకి దించు బీఆర్కే. ఏబిఎన్ పైకి తెలుసు.
అలాగే మా కార్పొరేటర్స్ కూడా అందరూ పాల్గొని జాబ్ మేళా అనేది ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యతలో మేము కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ఒక ప్రత్యేకమైన తీస్తూ కంపెనీలకి ఏదైతే ఉన్న ఇండస్ట్రీస్ కూడా వారు వారి లెవెల్లో చెప్పి ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈవేళ ఈ జాబ్ మేళా అనేది ప్రతి చదువుకునే విద్యార్థికి కూడా ఇది అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇంటర్వ్యూకి వెళ్ళడం రికమెండేషన్లు గతంలో జరిగితే డైరెక్ట్గా పిలిచి ఈవేళ ఇంటర్వ్యూలు చేస్తూ కంపెనీలు పిలుస్తూ ఈవేళ తీసుకునే ప్రోగ్రాం లోకేష్ గారు దీని మీద ప్రధానమైన దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో గత ఎలక్షన్లో ఏదైతే హామీలు ఇచ్చామో హామీలకు అనుకూలంగా నేరుగా ప్రజాప్రతినిధిని ఎంటర్ అయ్యి ప్రజాప్రతినిధులు బాధ్యత తీసుకునే ఏకైక party Telugu Desam, Janasena, BJP party ఐక్యతతో మంచి రిజల్ట్స్ వస్తాయని అందరినీ ఇప్పుడు ఒకసారి ఈ ట్రయల్ రన్ వేసాక ఏంటంటే ఎవరైతే అర్హులు ఉన్న వారి వరకు ఇది లిస్టు రాకపోయినా మళ్ళీ రిపీట్ చేస్తూ ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ ఈ జిల్లాలో ప్రతి ఒక్కటి బాధ్యతగా తీసుకొని పని చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ఈ నిర్ణయం తీసుకోవడం.
హలో చెక్.
దీన్ని ప్రతి ఒక్కరు కూడా మీ సహకారం ఉండాలి, మా సహకారం ఉండాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ విచ్చేసిన.
ఏదైతే విద్యార్థులు వచ్చారో వాళ్ళు కూడా సహకరించి ఇది నా భవిష్యత్తు, నా బాధ్యత అని తీసుకుంటే అంతా మంచి జరుగుతుందని.